హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇవి క్యూట్ వైట్ ర్యాబిట్స్,
అయ్యో ఇంటికి ఆగా
20 డేస్ పిల్లలు.
అది అదే.
ఇవి 20 డేస్ వయసున్న బన్నీస్, ర్యాబిట్ బన్నీస్. ఇది చూడండి వెరైటీ. ఇది పాలు తాగేటప్పుడు టీపాయ్ మీద నుంచి కింద పడ్డది, కొద్దిగా మెళ్ళు పట్టేసి దీన్ని అలాగనే ఫిక్స్ అయిపోయింది. మేము దీన్ని ఏదన్నా బలవంతం తిప్పితే ఏదన్నా ప్రాణం పోద్దని భయంతో దీన్ని ఇలానే కంటిన్యూ చేస్తున్నాం. ఎదిగే కొద్దీ సెట్ అవ్వచ్చు అన్న ఒక ఆశతో దాన్ని ఇలానే పెంచుతున్నాం. కనుక చూడండి, దాని మెడ ఇలాగ తిరిగిపోయింది. అయినా ఆహారం మంచి పుష్కలంగా తింటది, పాలు పుష్కలంగా తాగిద్ది, తల్లి దగ్గర హ్యాపీగా ఆడుకుంటుంది. దాని మెడ చూడండి, కరెక్ట్గా చూడండి, మెడ పట్టింది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి మెడ పట్టింది. అలాగా దాన్ని మేము ట్రై చేసాం, కానీ ఏదైనా తేడా వస్తే ప్రాణం పోవచ్చు, అందుకనేసి దాన్ని మేము ప్రయత్నం చేయలేదు. అది ఆటోమేటిక్గా ఎదిగే కొద్దీ నరాలు కొద్దిగా స్ట్రెంగ్త్ పెరగడంతో తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు, గ్యారెంటీ చెప్పలేము. కానీ ఇది మాత్రం ఆరోగ్యంగా హెల్తీగానే ఉంటుంది, తిరుగుతుంది, తింటుంది, పాలు తాగుతుంది, హ్యాపీగానే ఉంది. అందుకని దీని జోలికి మేము వెళ్ళలేదు. ఏదైనా ప్రయత్నం చేస్తే మళ్ళీ ఏదన్నా ప్రమాదం జరిగి ప్రాణం పోద్దేమో అనేసి మేము ప్రయత్నం చేయలేదు. మెడ గట్టిగా తిప్పితే మరి ఏమన్నా డేంజర్ అయితేనే మేము తిప్పట్లేదు. కానీ ఇది బాగానే ఉంది, హెల్తీగానే ఉంది. చూస్తున్నారు కదా, అది టీనేజ్ పిల్లలు మొత్తం ఒకే తల్లి పిల్లలు ఈ నాలుగు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ నాలుగు ఒకే తల్లి పిల్లలు. కరెక్ట్ 20 డేస్ బన్నీస్ హ్యాపీగా తిరుగుతాయి, తింటాయి, పాలు తాగుతాయి, ఆడుకుంటూ ఉంటాయి. వాటితో పాటు ఇది కూడా వాటి లెవెల్గానే వాటికంటే ఎక్కువ యాక్టివ్గానే ఉంటుంది. ఇది చూడటానికి అలా ఉంది కానీ పొద్దున్నే మంచి గంతులు వేస్తుంది, ఎగిరిద్ది, దుంకిద్ది, మేత ఫుల్గా తింటుంది, పాలు తాగిద్ది. చూడండి అలానే పడుకుంటుంది, మళ్ళీ ఆ మెడ పక్కకు పెట్టే పడుకుంటుంది. అరే ర్యాబిట్ కమాన్ కమాన్ కమాన్, అరే చిన్న కమాన్ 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 రా చిన్న, straight straight sit, straight sit. Very good very good very good. ఎంత బాగుందో చూడండి, చక్కగా ఉంది. ఇది చూసారా, ఫారెస్ట్ డిజైన్. ఇది ఫారెస్ట్ ర్యాబిట్ లాగానే కలర్లో ఫారెస్ట్ ర్యాబిట్ లాగానే మోడల్గా ఉంటుంది. అందుకని దీన్ని ఫారెస్ట్ డిజైన్ ర్యాబిట్ అంటారు. చూడండి చక్కగా బ్రౌన్ అండ్ వైట్ కలర్లో ఎంత అందంగా ఉందో. కాకపోతే మెడ చిన్నప్పుడు తల్లి దగ్గర పాలు తాగేటప్పుడు టీపాయ్ నుంచి కింద పడి తలకి లైట్గా దెబ్బ తగిలింది. అప్పటి నుంచి ఇలాగా మెడలు పట్టేసి.
అయినా బాగానే ఉంటుంది, హ్యాపీగానే తిరిగిద్ది, చక్కగా పాలు తాగిద్ది, గడ్డి తింటుంది, ఆకులు తింటుంది, ఆడుకుంటుంది. ఇక ప్రాబ్లం దానికి బాధ అయితే ఉందో లేదో, బాధ ఉంటే హ్యాపీగా ఉండలేదు కదా, అలానే ఉంది కదా బాగుంది అనేసి మేము కూడా దాన్ని అలానే చేసి మెడ పట్టి ఇలా తిప్పొచ్చు. కానీ ఏదైనా తేడా వస్తే ప్రాణం పోద్దని భయంతో మేము అలా ప్రయోగం చేయట్లేదు. ఏదైనా కట్టె పెట్టి కడితే కూడా ఏమో దానికి ఇబ్బంది కలిగిద్దని ఇలా సపోర్ట్ పెట్టి కట్టాలి, కానీ ఏమో మరి అది ప్రయత్నం చేస్తే అర్థమైద్ది. కానీ దానికి ఇలా కడితే నొప్పి ఉంటుందేమో అనేసి మేము కట్టట్లేదు. ఇలా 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 కడితే నొప్పి ఉంటుందేమో అనేసి కట్టాలి. ఫ్రెండ్స్ ఏమవుతుందో ఆ హ్యాపీగానే ఆడుకుంటుంది, తింటుంది, తాగుతుంది. అంతకంటే మనం ఏం కావాలంటే మనం దాని జోలికి వెళ్ళట్లేదు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ర్యాపిడ్ వైట్, బ్రౌన్, వైట్ చూస్తున్నారుగా. 20 డేస్ ర్యాపిడ్ బన్నీస్. ఈ ఏజ్ నుంచి మనం వీటిని పెంచుకోవచ్చు, పెట్లాగా పెంచుకోవచ్చు. ఇవి ఇప్పుడు మేత పట్టిని క్యారెట్ ముక్కలు, కూరగాయ ముక్కలు, ఆకులు, గడ్డి అన్నీ తింటున్నాయి. ఇప్పుడు ఈ ఏజ్ నుంచి పెంచుకోవచ్చు. ఇవి 20 డేస్ తర్వాత నెల వరకు బాగుంటాయి, మంచి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరిగిద్ది. నెల అయితే ఇంకా హ్యాపీగా మనం వీటిని పెంచుకోవచ్చు. చూస్తున్నారుగా friends, pink eye, black eye, మొత్తం రకరకాలుగా. పింక్ I ఉంటే కాలిఫోర్నియా వైట్, అదే బ్లాక్ ఐట్ ఉంటే స్కాట్లాండ్ వైట్ అనేసి అంటారు వీటిని. చూసారా, ఇది యాష్ కలర్, ఇది యాష్ కలరు. ఈ మెడ చూడండి, దాన్ని అలా ఉన్నా కూడా అది హ్యాపీగా తిరిగిద్ది, చక్కగా ఆడుకుంటుంది. చూస్తున్నారుగా, అది అది చూడండి. ఆరే రే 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 ఆరే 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 అరే రే రే రే. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చూడండి, అది చూడండి ఎలా చూస్తుందో, చక్కగా ఆడుకుంటుంది, మెడ తిప్పిద్ది, అలాగనే తింటుంది. మెడ పక్కకు పెట్టి గడ్డి నమిలిద్ది, పాలు తాగిద్ది, దాని తల్లి దగ్గర చక్కగా ఆడుకుంటుంది. ఇంకా దాని టైం అలా పడ్డది, అలా అయింది. అది ఆటోమేటిక్గా కొన్ని చిన్నప్పుడు పడి కొన్ని సర్దుకున్నాయి పెద్ద అయ్యాక. మరి ఇది కూడా అలా అడ్జస్ట్ అయిపోద్దేమో, సర్దుకుంటుందేమో, నరాలు కూడా కొద్దిగా బలంగా వస్తే సర్దుకుంటుందని మేము ఇక దానికి ఏ ప్రయత్నం చేయట్లా. ఎందుకంటే మనం రివర్స్లో తిప్పొచ్చు, కానీ ఏదన్నా తేడా వస్తే ప్రాణం పోద్ది అనేసి మేము దాన్ని అలానే వదిలేసాం. అయినా బాగానే హ్యాపీగా ఉంది, హెల్తీగా ఉంది. ఓకే, ఈ రెండు చూడండి ఎలా కూర్చున్నాయి, చక్కగా ఒకదాన్ని ఒకటి ఆనుకొని అన్నాదమ్ములు ఫ్రెండ్స్ ఎలా కూర్చున్నాయి చూడండి. అది చూడండి, చక్కగా తిరిగిద్ది. దానికి బాధ అనిపిస్తే తిరగలేదు కదా, అందుకనే మంచిగా తిరుగుతుంది. అది తిరిగిద్ది, గెంతిద్ది. పొద్దున పూట అయితే మంచిగా అలానే గెంతిద్ది, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, గడ్డి తింటుంది మంచిగా.
ఆకులు తింటుంది, పాలు తాగిద్ది, అన్నీ హ్యాపీగా ఉంటుంది. అందుకే ప్రాబ్లం ఏం లేదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ సైజు పిల్లలు మేము ఒక నెల అయ్యాక ఇమ్యూనిటీ పవర్ పెరిగి మేత పెట్టాక అమ్ముతాం. వచ్చి జత వచ్చి 500కు అలాగా పేరు వచ్చి ఒక 500 రూపీస్కి అమ్మేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు కొనుక్కొని పెంచుకుంటూ ఉంటారు. కనుక ఫ్రెండ్స్, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఈ యొక్క ర్యాబిట్ బన్నీస్ కావాలంటే మా యొక్క అడ్రస్కి సంప్రదించండి. పాత అంజనాపురం, సుజాతానగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.